కాకరకాయ ఫ్రై అస్సలు చేదు లేకుండా ఇలా ట్రై చేయండి. నేనైతే ఉప్పు నీళ్ళల్లో ఏమీ వేయట్లేను. కాకరకాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసి వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఆనియన్ ముక్కలు వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఉప్పు, పసుపు వేసి ఒకసారి కలిపి ఒక 10-15 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో మగ్గించుకుంటేనే మనకి కాకరకాయ అనేది బాగా ఫ్రై అయ్యి చేదు ఉండదు. 50% మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడినంత కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే కాకరకాయ కర్రీ టేస్ట్ ఉంటుంది, బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటుంది. మూత పెడితే మెత్తగా అయ్యి చేదు ఉంటుంది. చూడండి, ఇంకొక 10 నిమిషాలు అయితే ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకుంటే మనకైతే టేస్టీగా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు కానీ కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.